ఇంటి పన్నులు నల్ల బిల్లులు కట్టకుంటే ఇండ్ల గేట్లను దర్వాజాలను ఊడవిక్కపోతారు, నల్ల కలెక్షన్లు కట్ చేసి పోతారు మున్సిపాలిటోళ్ళు. వెనకటి సంది నడుస్తున్న పద్ధతే నాయే. అయితే గా యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటోళ్ళు ఆ ట్రెండ్ను ఫాలో అయితలేరుల్లా. పన్నులు వసూలు చేసేందుకు ఓ కొత్త ట్రెండ్ కనిపెట్టిర్రు.
వీళ్ళెవరో హక్కుల కోసం పోరాడుతున్న పౌరులో సర్కారు మీద నిరసన ఎత్తున్న నిరసనకారులు కాదుళ్ళు, చౌటుప్పల్ మున్సిపాలిటీల అధికారులు, సిబ్బంది. మున్సిపల్ ఉద్యోగులైతే మరి గీ నిరసన లేంది జీతాలు ఇత్తలేరా ఎట్లా అనుకునేరు. అది కాదు అసలు ముచ్చట. మున్సిపాలిటీల ఏండ్లకేండ్లు పన్నులు కట్టని మొండి బకాయిదారులు ఎక్కువయ్యరట. గిట్లయితే మున్సిపాలిటీల డెవలప్మెంట్ ముచ్చట దేవుడెరుగు, జీతాలకు కూడా దిక్కుండదు ఇక రేపు రేపు అని గేట్లు గుంజుకపోయి దర్వాజాలు ఉడవెక్కపోయి ముక్కు వెండి వసూలు చేసే హింసా పద్ధతిని పక్కకు పెట్టి అహింసా మార్గంలో నిరసన తెలుపుతుర్రు. ఇక ఈ బంకోళ్ళు మూడేళ్ల సంది బకాయి కడతలేరట. ఏం తక్కువ రెండు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయల బకాయి ఉందట. నోటీసులు పంపినా వార్నింగ్లు ఇచ్చినా మర్యాదగా అడిగినా కడతలేరట. ఇక ఇట్లా లాభం లేదని ట్యాక్స్ కలెక్షన్ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం పేరు మీద గాంధీగిరి ఎత్తున్నారు ఇట్లా బంక్ కాడనే కూర్చొని.
మూడు రోజులు అనేది టైం ఇచ్చాము. యాక్చువల్ గా వన్ వన్ డేనే టైం ఇవ్వాలి రెడ్ నోటీస్ జారీ చేస్తే. కానీ వారి యొక్క వారి యొక్క పరిస్థితిని బట్టి, ఎందుకంటే అమౌంట్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి కమిషనర్ గారి ఆదేశాల మేరకు మూడు రోజులు మూడు రోజులు అనేది అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. ఆయనను వారి దగ్గర నుంచి ఎలాంటి స్పందన కానీ రాలేదు కాబట్టి బైఠాయించడం అనేది జరిగిందండి.
చూడాలి మరి పన్నులు వసూలు చేసేందుకు నిరసన పద్ధతిని ఎన్నుకున్న ఈ మున్సిపల్ సిబ్బంది వల్ల స్పెషల్ డ్రైవ్ వర్కౌట్ అవుతుందో లేదో గానీ ఏదో ముగ్గురు నలుగురు బుక్కులు పట్టుకొని రాకుండా మొత్తానికి మొత్తం సిబ్బంది అధికారులు అంతా వచ్చి కూర్చునే ఈ ట్రెండ్ ఏదో బాగున్నట్టుంది కదా. వర్కౌట్ అయితే కతిమోలు కూడా ఫాలో అవుతుండొచ్చు.